ओम पुरुषये नमः शक्ति कार्य शक्ति क्रिया शक्ति स्वरूपिणे नमः ओम सर्वधारायै नमः श्री मात्रे नमः सुप्रदिष्टायै नमः ओम अनुष्याले नमः श्री मात्रे नमः अनुष्यायै नमः ओम विद्यात्रे नमः श्री मात्रे नमः योगिणे नमः

ओम नमः नमः ओम ओम नम अनाताय नम शाम नम प्रश्वराय नम अक्षमाय नम संस्थास्थि संस्थाताय नम अंकुशा प्रहरनाय नम मदनक समन्वताय नम मुक्ति से नमः

శుభదినము శ్రీ దత్తాత్రే లక్ష్మీ మందిరంలో కుమార్జన కార్యక్రమం తర్వాత మా అమ్మ యొక్క సహస్రాలతో కూడినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కార్యక్రమంలో నూట యాభై మంది కంటే ఎక్కువ మాతలందరూ కూడా ఈ ప్రార్థనా గీతంలో పాల్చుకోవడం జరిగింది శ్రీ పదం శర్మ అనేటువంటి చండయాగం చేసేటువంటి కోచం మన వాసర పీఠం నుంచి రావడం జరిగింది వారి యొక్క అధ్వర్యంలో ఎక్తి మహత్తరమైన కార్యక్రమం అనేటువంటి ఏర్పాటు చేస్తారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పుష్పమాత్రం చేస్తున్నారు మరి వాళ్ళందరికీ ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలతో చాలా విశేషమైనటువంటి రోజు మరి ఈరోజులో కూడుతున్నటువంటి పువాషాఢ నక్షత్రము చాలా శుభదినము కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేటువంటి మేమందరం కూడా సంతోషపడుతున్నాము అందరికీ సర్వేదన సినిమా భవన్తో అంటారు లోకా సంస్థ సినిమా భవన్ అంటారు కాబట్టి అందరూ మంచి ఉండాలనేటువంటి భావన కార్యక్రమాలను మనం అందరం ఏర్పాటు చేయాలి కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనం అందరం కోరుతున్నాం